ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
రానున్న 2024 13వ తారీఖు మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికలలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు నమ్మాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల ద్వారా, మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ తిరుగుతూ ఉన్నారు. దానిలో భాగంగానే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మేము జగన్మోహన్ రెడ్డి గారైనా మేమైనా చెప్పేది ఏమిటంటే, 2019కి ముందు ఆయన పాదయాత్ర చేస్తూ ఏమైతే వాగ్దానాలు చేశాడో, ఏమైతే అమలు చేస్తానని చెప్పాడో వాటన్నిటినీ కూడా 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి క్షణం నుండి కూడా ఏ నెలలో ఏ డేట్లో ఏ పథకాన్ని అమలు చేస్తానని చెప్పాడో క్యాలెండర్లో ఈ 5 years కూడా క్రమం తప్పకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఆ పథకాలన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వచ్చాం. దేన్ని మేము డిలే చేయలే. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు, బిలో మిడిల్ క్లాస్ ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. అందుకనే లేనిది ఏదో చేస్తామని చెప్పి ప్రజల్ని మభ్య పెట్టదలుచుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే 3000 పెన్షన్ ఎలా చేస్తానని చెప్పి చేశాడో అలాగే రేపు రానున్న రోజుల్లో 3250 ఒక సంవత్సరంలో, 3500 ఒక సంవత్సరంలో చేస్తానని చెప్పాడు. చంద్రబాబు గారు చెబుతా ఉన్నాడు 4000 చేసేస్తాను పెన్షన్ అని చెప్పి. ఎప్పుడు చేస్తాడో చెప్పమనండి. రేపు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమలు చేస్తానని చెప్పి ఆయన్ని ఏదైనా సభ ద్వారా కానీ ఎన్నికల ప్రచారంలో కానీ ఎక్కడో చోట అనౌన్స్ చేయమని చెప్పండి, దమ్ము ధైర్యం ఉంటే. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రారు, అది అమలు చేయరు. ఇంతకుముందే తెలుగుదేశం మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగ భృతి అనౌన్స్ చేశాడు 14లో. 2004 నుంచి కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికల్లో కూడా నిరుద్యోగ భృతి అనౌన్స్ చేశాడు. ఎక్కడ అమలు చేశాడో చెప్పమనండి.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల పైచిలకు సచివాలయ ఉద్యోగస్తుల్ని, అదేవిధంగా గౌరవ వేతనం ఇస్తున్నా కూడా 2 లక్షల పైచిలకు వాలంటీర్ని, ఇంతమందిని రూపాయి లంచం తీసుకోకుండా పారదర్శకంగా పోటీ పరీక్షల్లో వాళ్ళందరినీ కూడా రికమెండేషన్కి తావు లేకుండా స్వచ్ఛందంగా చక్కగా పారదర్శకంగా వారందరినీ ఉద్యోగాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగం కాదా? ఇవన్నీ కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదా? కొత్తగా మెడికల్ కాలేజీలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని మెడికల్ కాలేజీలు వచ్చినాయి? ఎకాఎకిన 17 మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేసి అందులో 5 మెడికల్ కాలేజీల్లో కిందటి సంవత్సరం అకాడమిక్ ఇయర్ నుంచి క్లాసులు కూడా జరగడం మొదలుపెట్టారు. అంటే అది విద్యారంగంలో ఎంత విప్లవాత్మక మార్పు ఒకసారి అర్థం చేసుకోవాలి. మన పిల్లలు, మనందరి పిల్లలు కూడా చక్కగా చదువుకుని ఎంబీబీఎస్ అవడానికి చక్కటి వేదిక ఇది. ఇదే విధంగా సంక్షేమ పథకాలు 2014 నుంచి 19 వరకు వాళ్ళు అరాకొరా ప్రవేశపెట్టిన పథకాలు జన్మభూమి కమిటీ సభ్యులు అని చెప్పి వాళ్ళ పార్టీ సభ్యుల్ని పెట్టి జనాల డబ్బుని రక్తాన్ని జలగల రూపంలో పీల్చి వాళ్ళ దగ్గర నుంచి పందికొక్కుల్లాగా జలగలు ఏ విధంగా అయితే పట్టుకుంటే రక్తం పీలుస్తాయో ఆ జన్మభూమి కమిటీ సభ్యులు, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ఒక్క పథకం అమలు చేయాలన్నా లబ్ధిదారికి అందించాలన్నా కూడా వేలల్లో లక్షల్లో లంచాల రూపంలో పేద ప్రజల నుంచి వసూలు చేశారు. ఇది మాకంటే పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా తెలుసు. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినా ఇదే విధంగా జన్మభూమి కమిటీ సభ్యులని చెప్పి ఈ సంక్షేమ పథకాల అమలులో పేద ప్రజలకు పొట్టగొట్టే పరిస్థితి ఉంది. వీటన్నిటినీ కూడా పేద ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ విశ్వసనీయత ఉన్న ఈ 5 ఏళ్ల నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న తీరు పట్ల వాళ్ళందరూ కూడా పూర్తి సంతృప్తితో ఉన్నారు. వారు రానున్న 2024లో జరగబోయే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, రానున్న ఎన్నికలలో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి పార్లమెంట్ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ గారిని, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థిగా మన ప్రీతమ శాసనసభ్యులు కొడాలి నాని గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.